ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి వరుసగా ఈ రోజు నుంచి మొదలుపెట్టు, మూడు రోజులు ఈ శక్తివంతమైన మంత్రాన్ని పఠించినట్లయితే తరువాత జరిగే అద్భుతాలను నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావమ్మా. నిర్లక్ష్యం చేయకు తల్లి, ఇది నీకైన వార్త అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఎన్నో కష్టాలతో సమస్యలతో సతమతమవుతున్నావు కదా. నువ్వు కోరుకున్న వ్యక్తితో వివాహం జరగాలని ఆశపడుతున్నావు కదా. నీ బంధం, నీకు దూరమైన బంధాన్ని దగ్గర చేయమని నా దగ్గర ప్రార్థనలు పెడుతున్నావు కదా. నీ అప్పులన్నీ తీర్చి నీకు ఆర్థిక లాభాన్ని కలిగించమని వేడుకుంటున్నావు కదా. సరే తల్లి, అందుకే ఈరోజు నీకైన ఈ మంత్రాన్ని తీసుకువచ్చాను. జాగ్రత్తగా విను వినుబిడ్డా. వరుసగా నీ సాయిని నమ్మి మూడు రోజులు ఈ మంత్రాన్ని పఠించు, తప్పకుండా నువ్వు కోరుకున్న అద్భుతాలన్నీ జరుగుతాయి అని బాబాగారైతే మనందరికీ పంపించారండి. మరి ఈరోజు బాబాగారు చెప్తున్న ఆ మంత్రం ఏంటి అంటే, మీరు చాలామంది కూడా ఎన్నో సమస్యలతో, ఏ సమస్య అయినా కానివచ్చు ఫ్రెండ్స్, ఇదే అని కాదు, డబ్బులు కా, లేదంటే వ్యాపారం అభివృద్ధి చెందాలన్నా, లేదా ఉద్యోగం రావాలన్నా, లేదంటే భార్యాభర్తల మధ్య గొడవల, మీ బంధంలో మంచి మార్పు రావడానిక, ఇలా ఏదైనా కానీ వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కార మార్గము ఈ మంత్రం అన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు నేను వీడియో స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదండి, సిద్ధమంగళ స్తోత్రం అనేది ఇది ఫ్రెండ్స్. ఈ మంత్రము దీన్ని మీరు గూగుల్ అయినా సెర్చ్ చేసుకొని చదువుకోవచ్చు, లేదంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, దీనైనా స్క్రీన్ షాట్ తీసుకొని చదువుకోండి. ప్రతిరోజు అంటే ఈ రోజు నుంచి మొదలు పెట్టండి, వరుసగా మూడు రోజులు, గురువారం, శుక్రవారం, శనివారం, మూడు రోజులు మూడు సార్లు చదువుకోండి. చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఒక్కటి గుర్తుంచుకోండి, ఈ రాత్రికి మీరు చదవలేకపోతే రేపు పొద్దున స్టార్ట్ చేస్తే శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు పొద్దున చదువుకోవాలి, లేదంటే సాయంత్రం స్టార్ట్ చేస్తే సాయంత్రం అన్నమాట. మొదటి రోజు ఏ సమయంలో అయితే స్టార్ట్ చేస్తారో, అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రము, ఆ సమయంలోనే మూడు రోజులు అయితే మీరు కంటిన్యూ అనేది చేయాలి. ఈ ఒక్క నియమాన్ని పాటిస్తూ బాబాని ఒక్కసారిగా మనసు చదువుకుని ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువుకొని చూడండి, తప్పకుండా మీకు చాలా అంటే చాలా త్వరగా రిజల్ట్ అయితే వస్తుంది. బాబాగారు జరిపించే బాబా లీలలు, బాబా ఆశీర్వాదము అన్నీ మీకు దొరుకుతాయన్నమాట. బాబా ఆశీర్వాదంతో మీరు కోరుకున్నవన్నీ ప్రతిదీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి చేరుతుంది. అలా చేరేలా బాబా గారితో చేస్తారు. మనం చాలామంది చూస్తూనే ఉంటాము, వింటూనే ఉన్నాము. బాబాను నమ్మిన వాళ్ళు అంటూ బాబాని నమ్మి మోసపోయిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరండి. బాబాని నమ్మకంతో పూజించినట్లయితే ఖచ్చితంగా మన జీవితంలో ఎన్నో మరెన్నో మిరాకిల్స్ అయితే జరిపిస్తూ ఉంటారన్నమాట. దానికి మనకు కావాల్సిన ఒకే ఒక ఆయుధం నమ్మకం. ఆ నమ్మకం లేకపోతే మనం ఏది కూడా సాధించలేము. కాబట్టి మీరు నమ్మి భక్తి శ్రద్ధలతో బాబా ఉన్నారు, నాతోనే ఉన్నారు, నా కోసమే ఈ సందేశాన్ని పంపించారు అని చెప్పి మనసులో బలంగా అనుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి. తప్పకుండా ఫ్రెండ్స్, మూడంటే మూడు రోజుల్లోనే మీ కోరిక అనేది తీరిపోతుందన్నమాట. లేదు అంటే ఆ కోరిక తీరబోతుంది అన్న సంకేతాలు కానివ్వచ్చు, మీ సమస్య కొద్ది కొద్దిగా తీరిపోవడము, మీకున్న కష్టాలు కొద్ది కొద్దిగా దూరం అయిపోవడము, ఇలా ఏదైతే మీరు అనుకుంటారో దాని నుంచి మీకు మంచిగా రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. అంత త్వరగా బాబా గారి అద్భుతాలు అయితే మీరు చూస్తారు. చూసి ధన్యవాదములు చెప్పడానికి బాబా కోసం వెళ్తారండి. ఎవరైతే ఇప్పటి వరకు బాబా లేరు, మీరు నా కోరిక ఏం తీర్చడం లేదు అని అనుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ మీ అంతటా మీరే బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నువ్వు ఉన్నావు, నాతోనే ఉన్నావు తండ్రి అని చెప్పి బాబాకు ధన్యవాదములు కూడా తెలుపుకుంటారన్నమాట. మీ అందరి రాక కోసం బాబా గారు ఎప్పుడూ ఎదురు చూస్తూనే ఉంటారు. బాబా గారి ఆలయ తలుపులు మీకోసం ఎప్పుడూ తెరిచే ఉంటాయి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.